స్క్వింట్ I, మెల్లకన్ను గురించి చాలామంది మెల్లకన్ను ఉంటే అదృష్టం అని Feel అవుతారు.
Right. Yeah!
మేబీ నిజంగా మెల్లకన్ను ఉన్న వాళ్ళకి అలా అంటే వాళ్ళు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారని ఈ మాట అనే వాళ్ళేమో తెలియదు, కానీ ఆ మెల్లకన్నుని అదృష్టం కదా అని చెప్పి అలా వదిలేస్తే పూర్తిగా రెండు కళ్ళు గుడ్డిగా అయిపోయే ఆస్కారం ఉంది అని విన్నాను.
Yeah! Yeah!
How far is it right?
No, మీరన్న క్వశ్చన్కి మెల్లకన్ను అదృష్టం అని చెప్తుంటారు. I don't want name him అండి. He's very very successful businessman. <clears throat> ఆయనకు ఉంది. He's successful business, educated and is well. మెల్లకన్ను ఉంది, ట్రీట్మెంట్ కోసం అని వచ్చారు. వచ్చిన తర్వాత హీజ్ అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ అండి. Okay, and I suggest him the treatment. ఆయనే లేదమ్మా, నాకు ఇది అదృష్టం అని మా అమ్మ చెప్పేది, so I don't want go ahead అని చెప్పారు. Well, keeping those things aside, మీరు అన్నట్టు మేబీ అది స్కూల్లో పిల్లలు ఆ, ఇబ్బంది పెడతారేమో అని మెల్లకన్ను ఆ, అదృష్టం అని చెప్తూ ఉండుండొచ్చు. But definitely not. Functional elements చాలా పోతాయి. సింపుల్ అండి. ఒక రెండు కళ్ళు ఉన్నప్పుడు ఒక వస్తువే చూస్తున్నాం కదా, రెండు వస్తువులు చూడాలి కదా. రెండు కళ్ళు ఉన్నప్పుడు ఈ రెండు కళ్ళ నుంచి ఆ ఇమేజ్ బ్రెయిన్లో ఒక దగ్గర ఫ్యూజ్ అవుతుంది.